Mass TV news కి స్వాగతం. పుట్టపర్తి కేంద్రంలో మూతపడ్డ అన్న క్యాంటీన్ను అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో చంద్రన్న ఆశయం కోసం ప్రతి పేదవాడి ఆకలి తీర్చుట కొరకు అన్న క్యాంటీన్ ని నాలుగవ రోజు పునః ప్రారంభించిన శ్రీ సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ.
ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ రఫీ, మాజీ vice M P P Chimmirala Sudhakar, B C Telugu Desam party B C నాయకులు తిరుపాల్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కడ్డీల సత్యం, యువ నాయకులు లెక్కల బాబునాయుడు, పుట్టపర్తి తెలుగుదేశం పార్టీ అర్బన్ ముస్లిం మైనార్టీ సెల్ అధ్యక్షుడు పి చిన్న కొల్లాయప్ప, యాసిన్ గోపాల్ నాయుడు, బీసీ నాయకులు చెన్నప్ప, యువ నాయకులు మహేష్, బాలాజీ, నాగరాజు, రమణ తదితరులు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంకా పదువు లేకుండా మా సాయం చేస్తున్నాడు, భోజనం పెడుతున్నాడు, మూడు పూట్ల మంచిది చేస్తున్నాడు, మంచిది కానీ నేను కోరుకుంటాను.